హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. నేను అంతే చాలా బాగున్నాను, మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ అయితే నా డైలీ రొటీన్ ఎలాగో మీతో డైలీ షేర్ చేస్తున్నాను కదా. అయితే ఈరోజు పిల్లలకి చాలా ఈజీగా తొందరగా అయ్యే రెసిపీస్ అయితే చెప్పబోతున్నాను అనమాట. ఎలా అంటే పిల్లలకి హెల్తీగా ఉండాలి, ఫాస్ట్గా అయిపోవాలి, సింపుల్గా కూడా మనకి అయిపోవాలన్నమాట. అలాంటి రెసిపీస్ అయితే ఈరోజు చేస్తున్నాను. ఫస్ట్ అయితే క్యారెట్ రైస్ చేద్దాం అనుకుంటున్నాను. అది ఎలా చేయాలంటే చెప్తాను. ఒక కళాయిలోకి ఆయిల్ కానీ నెయ్యి కానీ మీ ఇష్టమే, లేకపోతే ఇది సగం అది సగం వేసుకున్నా మీ ఇష్టమే. అది వేసుకున్న తర్వాత ఒక నాలుగు ఇలాచి, ఒక రెండు పులవ పువ్వులు, నాలుగు లవంగాలు, ఒక అరించి దాల్చిన చెక్క, ఒక బిర్యానీ ఆకు వేసుకొని అవి బాగా వేగిన తర్వాత కొంచెం పెద్దగా కట్ చేసుకుని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవి కూడా వేసుకోవాలి. ఇవన్నీ ఆయిల్లో బాగా వేగినంత వరకు, ఎలా అంటే పచ్చిమి ఉల్లిపాయలు అనేది బాగా వేగకూడదండి, కొంచెం ఉడుకుతుంది కదా మనకు తెలిసిపోద్ది, కొంచెం ఫ్రై అయ్యి సగం ఫ్రై అలా ఉంటుంది కదా, అలాంటప్పుడే మనం ఏం చేయాలంటే అవి బాగా వేగిన తర్వాత వేసామా లేదన్నట్టు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలండి. మరీ ఎక్కువ వేయకూడదు, జస్ట్ వేసామా లేదా అన్నట్టు ఉంటేనే బాగుంటుంది, ఎక్కువ వేసినా బాగుండదు అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత క్యారెట్ తురుము అనేది వేసుకోవాలండి. అంటే నా దగ్గర క్యారెట్ తురుముది ఏంటంటే అది కొంచెం బాగా సాఫ్ట్ అయిపోయి క్యారెట్ తురుము రావట్లేదు, చాపర్తోని అలా చాప్ చేస్తాను అనమాట. ఇంకా చిన్న చిన్న ముక్కలుగా చేసేసాను, అలా అయినా ప్రాబ్లం లేదు, ఎందుకంటే క్యారెట్ వేగాక అది చాలా చిన్న ముక్కలు అయిపోతాయి ఎలాగా అని చెప్పేసి తురుము అంటే రైస్లో కలిసిపోతుంది. ఇదైతే కొంచెం ముక్క ముక్కగా అక్కడక్కడ ఉంటుంది. కొంతమంది పిల్లలు అలా తింటారు, కొంతమంది అలా తినరు. ఇంకా మా వాళ్ళు తింటారు కాబట్టి నేను చాపర్లో చేసేసాను అనమాట. ఇది ఎలా అంటే మనం హైలోనే వేపుకోవాలండి. గ్యాస్ అనేది మనం అస్సలు సిమ్లో పెట్టుకోకూడదు, హైలో పెట్టుకొని బాగా వేపుకోవాలి క్యారెట్ అనేది. క్యారెట్ కాస్త తొందరగా వేగాలి అనేసి అని అంటే ఏ కాయగూరలైనా కాస్త తొందరగా వేగాలంటే సాల్ట్ అనేది వేసుకోవాలన్నమాట. అంటే వాటర్ అనేది బయటకు వచ్చేసి కొంచెం ఫాస్ట్గా వేగుతాయి. ఇందులోకి ఏంటంటే ఇంకేమీ అయినవసరం లేదండి, చాలా సింపుల్గా అయిపోతుంది. క్యారెట్ రైస్ అనేది పిల్లలకి హెల్త్కి చాలా మంచిది. అలాగే మనకి క్యారేజీల పూట ఉదయం పూట క్యారేజ్ ప్రిపేర్ చేయడానికి కూడా ఈజీగా ఉంటుంది అనమాట. ఇంకా ఈరోజు ఇంకా సరేలే లేట్గా లేచాను, ఇంకా ఏం క్యారేజ్ పెట్టను అని తర్వాత ఇవ్వచ్చులే అని అనుకునేదాన్ని. ఇంకా సరే ఇంకా వాళ్ళకి కూడా అప్పుడు తినడానికి టిఫిన్ ఏమీ లేదనమాట. ఇంకా సరే దానికి దీనికి అయిపోతుంది కదా అని చెప్పేసి అప్పటికప్పుడు నేనైతే ఇది ప్రిపేర్ చేశాను. ఎలా ప్రిపేర్ చేసాను, సెవెన్కి అయితే స్టార్ట్ చేశాను, సెవెన్ థర్టీ కల్లా అయితే అయిపోయిందనమాట. Seven thirty seven forty five కల్లా అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, ఇది బాగా వేగిపోయిన తర్వాత కొంచెం అంటే కొంచెం గరం మసాలా, అది కొంచెం అండి, నేను వేసిన దాన్ని నాకు అర స్పూనే ఉంటుంది, ఎక్కువ ఉండదు. అంటే దీనికి మసాలాలు ఏవి పడవన్నమాట, జస్ట్ మనం వేసామా లేదన్నట్టు అన్నీ వేసుకోవాలి. కొంచెం అంత గరం మసాలా వేసి కొంచెం ధనియాల పొడి వేసాను, అంతే. కారం ఏమి వేయనవసరం లేదు. మీకు ఇంకా స్పైసీగా కొంచెం కావాలి మీ పిల్లలు తింటారు అంటే పచ్చిమిర్చి కొంచెం ఎక్స్ట్రా వేసుకోవచ్చు. ఇది బాగా వేగిపోయింది కదా, చూసారు కదా. రైస్ అయితే నేను ముందే బాయిల్ చేసి ఉంచుకున్నాను. బాస్మతి రైస్ అయితే కాదులేండి, ఇంట్లోనే రైసే. అంటే చల్లగా అవ్వడానికి అని చెప్పేసి ఫ్యాన్ కింద అయితే పెట్టాను. చెప్పాను కదా అప్పటికప్పుడు డిసైడ్ అయ్యి ఈ రైస్ చేద్దామని అనుకొని, అంటే పిల్లలు ఆర్డర్ పాస్ చేశారనమాట. నేను ఇది చేస్తాను అంటే వాళ్ళు అమలు చేస్తా అప్పుడు అంటే అప్పటికప్పుడైతే చేశాను. లేదు అంటే ముందు పెట్టేసుకోవడం అవన్నీ చేసేదాన్ని. ఇంకా అప్పటికప్పుడు అనుకోవడం కాబట్టి ఇంకా గబగబా క్యారేజ్కి అయిపోద్ది, వాళ్ళ లంచ్కి కూడా అయిపోతుంది అని చెప్పేసి ప్రిపేర్ చేశాను. ఎంత సూపర్గా వచ్చిందంటే అంత సూపర్గా వచ్చింది. మీకు కావాలనుకుంటే కొంచెం నిమ్మకాయ కూడా వేసుకోవచ్చు, జస్ట్ పులుపు తింటాము అని అనుకున్న వాళ్ళైతే. ఈ మా పిల్లలకైతే పులుపు అయితే ఏమి వేయట్లేదండి. అంటే కొంచెం ఫాస్ట్గా కలపడం వల్ల కళాయి సైడ్కి అయిపోతుంది, ఇంకా కళాయి తిప్పేసట్టు కాదు. ఇది కూడా మనం రైస్ వేసిన తర్వాత కూడా హైలోనే పెట్టుకొని వేపాలండి, సిమ్లో అయితే పెట్టొద్దు. ఇంకా హైలో పెట్టుకున్న తర్వాత దీనికి కొంచెం అంత టేస్ట్ రావడానికి పచ్చి కొబ్బరి వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. అంటే అక్కడక్కడ ఈ క్యారెట్ ముక్కలు అది తగులుతూ పచ్చి కొబ్బరి వేసుకుంటే చాలా బాగా అనిపిస్తుంది. కొంచెం నెయ్యి వేసానండి. ఇంకా అంటే ఆయిల్ అంతా నెయ్యి అది కలిపి వేసు చేసుకోవచ్చు, కాకపోతే నేను కొంచెం అంటే కొంచెమే వేసాను. నెయ్యి వేసిన తర్వాత మరి కాస్త కలుపుకోవాలి. కొత్తిమీర వేసుకుంటే బాగుంటుంది, ప్రజెంట్ అది లేదనమాట, అందుకే నేను వేయలేదు. కొత్తిమీర చిన్న చిన్న ముక్కలుగా తరుముకొని వేసుకుంటే సారీ తురుముకొని వేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఇంతేనండి, చాలా సింపుల్ అనమాట. క్యారెట్ రైస్ అనేది రెడీ అయిపోయింది. పిల్లలకి లంచ్ బాక్స్లోకి ఫాస్ట్గా అయిపోతుంది, హెల్తీగా ఉంటుంది. అదేదో శాస్త్రం ఉంటుంది చూసారా, అదేంటి ఫాస్ట్గా అయిపోవాలి, టేస్ట్గా ఉండాలి, హెల్తీ కూడా ఉండాలన్నట్టు అలా అయ్యిందనమాట. మొత్తానికైతే చాలా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. దించే ముందు కొబ్బరి తురుము అనేది వేసుకోండి, ఎందుకంటే అది కొంచెం ఎక్కువ వేగితే అంత టేస్ట్ అనిపించదు అనమాట. దించే ముందు వేసుకుంటే చాలా బాగుంటుంది. రెడీ అయిపోయిందండి క్యారెట్ రైస్ అనమాట. ఇంకా పిల్లలకి ఇది ఇచ్చేసి ఇంకా మధ్యాహ్నం లంచ్లో కూడా వాళ్ళకి ఇదే ప్రిపేర్ చేశాను. వీలైతే ఇంకా మాకు టిఫిన్ కూడా ఇదే అవుతుందేమో, ఇంకా వాళ్ళు తినే దాన్ని బట్టి మనం చూడాలి. అంటే పిల్లల వరకు అనేది చేశాను కాబట్టి అనమాట. ఇంకా ఈ డైలీ రొటీన్లు ఏంటంటే ఇంకా ఈరోజు దీపాలు అవేం పెట్టలేదు, ఇంకా అవన్నీ ఇంకా సరా మామూలు అని చెప్పేసి అంటే ఒక తర్వాత పెట్టుకుందాం అని చెప్పేసి ఇంకా పిల్లలకైతే లంచ్ ఇప్పుడు తినడానికైతే తీసేస్తున్నాను అనమాట. ఇప్పుడు తినడానికి తీసేస్తే వాళ్ళ డాడీ చక్కగా తినిపించేస్తారు వాళ్ళకి. కాకపోతే మా వాడు ఫస్ట్ నేను తిన్నో అంటాడు ఫస్ట్ ఏది కూడా, అంటే హెల్తీగా ఉన్నవాడికి కొంచెం తినడానికి చాలా కష్టం లేండి. ఫస్ట్ అయితే నేను తిన్నా అన్నాడు. తిని చూడు బాగోపోతే నీకు మధ్యాహ్నం లంచ్ వేరేగా పెడతాను అని చెప్పేసి అన్నాను. అయితే సరే ఇవ్వలే తింటాను అని అన్నాడు. ఇంకా తిని తర్వాత నచ్చింది అన్నాడు. అమ్మయ్య అనుకున్నాను. ఇది చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. నచ్చని వాళ్ళంటూ ఎవరైనా ఉంటారా? మీరు మీ పిల్లలు ట్రై చేసి చేసి పెట్టండి, ఎంతో ఇష్టంగా తింటారు. ఇంకా సరే ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు అనేసరికి ఇంకెక్కడ ఒకడ సద్దేమో లేదు. విపరీతమైన వర్షం అండి బాబు, ఇంతింత వర్షమే కాదా. వెనక్కి మీకు కనిపిస్తుందా, ఇదివరకు చాలా వీడియోలు చూసే ఉంటారు నాది. వెనక్కి కొండ కూడా ఉంటుంది అనమాట. ఆ కొండ కూడా క్లోజ్ అయిపోతుంది, క్లోజ్ అయిపోయింది, అంత వర్షం పడుతుంది. అంటే ఈ మధ్యన ఎక్కువగా వర్షాలే పడుతున్నాయి అనమాట. అప్పుడెప్పుడో మా పెళ్ళైన కొత్తలో ఎక్కువ వర్షాలు పడేవి, ఇప్పుడు కూడా సేమ్ యాస్టీస్గా అలాగే వర్షాలు పడు. చూసారా ఆ ఆక్సిజన్ టవర్ అనేది అసలు కనిపించట్లేదు, అంటే మంచులాగా అయిపోయింది అనమాట. కానీ నాకు ఒక క్షణం అయితే భయం వేసింది, ఎందుకంటే చాలా చాలా పెద్ద పెద్ద ఉరుములు అవి వస్తున్నాయి, పిల్లలు స్కూల్లో భయపడతారేమో అని చెప్పేసి. అంటే ఇంట్లో మనకి భయం వేస్తుంది కాబట్టి అక్కడ అందరూ పిల్లలు ఉన్నా కూడా మర్చిపోతారు అనేసి ఇతను అంటున్నా కూడా కొంచెం అయితే భయం వేసింది నాకు. వాటర్ చూసే రోడ్డు మీద ఎలా వెళ్తుందో, ఇంకా దారలు దారలు వెళ్తూనే ఉందన్నమాట. అంత వర్షం, రోడ్డు అంతా ఆ స్కూటీ కూడా మునిగిపోద్దేమో, ఇంకా కాలువ డ్రైనేజ్ ఏమి ఉండదు, అన్నీ కలిపేస్తుంది ఏకమన్నా. చూడండి ఎంత వర్షం పడుతుందో. ఇంకా ఇతను కూడా షాప్ నుంచి అప్పుడే జస్ట్ జస్ట్ ఇలా వచ్చారు, అప్పుడే వర్షం స్టార్ట్ అయింది. అంత వర్షం అయితే పడుతుంది. ఇంత వర్షం పడిన తర్వాత మా ఇంట్లో రెసిపీస్ ఏమైనా స్టార్ట్ అవ్వకుండా ఉంటాయండి. ఇంకా కంపల్సరీగా వేడివేడిగా ఏ ఒకటి తయారవుతూనే ఉండాలి. ఇంక పిల్లలు లేరు కాబట్టి స్నాక్స్ పరంగా ఏమీ చేయట్లేదు. ఇంకా మొత్తం వర్షం పడుతుంది, ఏం కర్రీ చేద్దాం ఏం కర్రీ చేద్దాం అంటే నేను తినకపోయినా ఇతను పిల్లలు తింటారు కాబట్టి ఏం చేస్తానంటే ఏదో నాన్ వెజ్జే వండు, వెజ్ ఏం వండొద్దు అన్నారు. సరే అని చెప్పేసి నాన్ వెజ్ అయితే ఏమి లేవండి ఇంట్లో, ఒక గుడ్లు నెత్తళ్ళే ఉన్నాయి. ఇంకా అప్పటికప్పుడు ఇతను గుడ్లు నెత్తళ్ళు వండు బాగుంటుంది ఈ క్లైమేట్కి అంటే ఇంక గుడ్లు గుడ్లు నెత్తళ్ళు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మామూలుగా అయితే నెత్తళ్ళు క్లీన్ చేయడం ఇదంతా పెద్ద ప్రాసెస్ అని చెప్పేసి ఒకసారి తీసుకునేటప్పుడే బుర్రలు తోకలు అన్నీ తీసేసి ఉంచేసాను అనమాట. అంటే ఎక్కువ పని పడకూడదు అని చెప్పేసి. ఇంకా తీయడానికి కూడా అస్తమానానికి చిరాకు అనిపిస్తుంది. ఇంకా వర్క్ బయట బాగా వర్షం పడుతుంది కాబట్టి అతను పిల్లలు నాన్ వెజ్ తింటారు కాబట్టి ఇంకా గుడ్లును నెత్తలు వండేద్దామని ప్రిపేర్ అయ్యాను ఈరోజు. ఇంకా ఈరోజు చూసారు కదా, మంచి రెసిపీ అయితే చెప్పాను పిల్లల కోసం. అలాగే మన ఇంట్లో చాలా ఈజీగా నెత్తళ్ళు నేను నా స్టైల్లో నేను ఎలా నెత్తళ్ళు గుడ్ ఎగ్స్ అనేది గుడ్లు అనేది ఎలా వండుతానో చూపిస్తాను అనమాట. ఫస్ట్ అయితే నెత్తళ్ళు అనేది బొర్రలు తోకలు ముందు తీసేసుకున్నాను కాబట్టి వాటికి ఏంటంటే కొంచెం వేడి నీళ్ళు వేసి కొంచెం నానబెట్టిన తర్వాత మట్టి చెత్త ఏదైనా ఉంటే పోతుంది అని అంటారు. అవి బాగా క్లీన్ చేసుకున్న తర్వాత కొంచెం పసుపు ఆయిల్ వేసి అవి బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. అదేనండి నా స్టైల్లో నేను నెత్తళ్ళ కర్రీ నెత్తళ్ళు గుడ్లు కలిపి ఎలా ప్రిపేర్ చేస్తానో ఏంటనేది చూ చూపిస్తున్నాను అనమాట. అంటే ఒక్కొక్కరు ఒక్కోలా చేస్తారు, ఒక్కొక్కరిది ఒక్కో స్టైల్లో వస్తుంది. నేను ఎలా చేస్తానో చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే చిన్న చిన్న ఉల్లిపాయ ముక్కలు అయితే కట్ చేసుకోవాలి. మామూలుగా అయితే నేను జాపర్లో వేస్తాను ఉల్లిపాయలు, కాబట్టి ప్రజెంట్ అది తురమడానికి చాయడానికి కొంచెం బద్దకం ఉండి ఉల్లిపాయలు కోసేస్తున్నాను అనమాట. మనకి ఏంటంటే ఎంత చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే అంత బాగుంటుంది. సరేలే అతనే తింటారు కదా, ఇంకా పిల్లలు కూడా కాదు కదా అని చెప్పేసి నేను మామూలుగా ఒక రెండు ఉల్లిపాయల కోసం ఎందుకు చాపర్ ఇప్పుడు యూజ్ చేయాలని చెప్పేసి నేను ఇలా కట్ చేసేస్తున్నాను. కానీ మామూలుగా అయితే చిన్న చిన్న ఉల్లిపాయ ముక్కలు, చిన్న చిన్న టమాటా ముక్కలు ఈ కర్రీకి చాలా బాగుంటాయి. నెత్తల ఫ్రైకి అనేది గ్రేవీ ఉంటే అంత బాగుంటుంది అనమాట ఈ కర్రీ అనేది. ఉల్లిపాయలు కోసుకుంటూ నెత్తలు అనేది ఫ్రై చేస్తాను. పక్కన పెట్టిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. మీరు ఏంటి చిన్న ముక్కలు అన్నా సంధ్య ఇంత పెద్ద ముక్కలు కోసం అనుకోవద్దు. మనకు నచ్చని పని చేసేటప్పుడు ఆటోమేటిక్గా పనులు ఎలాగా ఉంటాయి అన్నమాట. లక్షవారం పూట నాన్ వెజ్ నాకు వండాలంటే చాలా చిరాకు. కాకపోతే సరే అతను ఇంట్లో ఉన్నారు కదా, ఇంకా అతను తింటారు కదా అని చెప్పేసి అయితే చేశాను. అంటే టేస్ట్ పరంగా ఏమి పాడు చేయను, కానీ కొన్ని కొన్ని పనులు అయితే బద్ధకంగా చేస్తాను అనమాట.
అది నచ్చదు అంటేనే అలా వస్తుంటుంది ఒక్కోసారి. ఇంకా ఉల్లిపాయలు వేగిపోకండి. ఉల్లిపాయలు వేగిపోయిన తర్వాత కొంచెం కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. కొంచెం, అది కూడా జస్ట్ కొంచెం వేస్తాను, ఎక్కువగా వేయను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం కరివేపాకు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. నేను ఎలా వండుతానో చూపిస్తున్నాను. అంటే ఒక్కొక్కరు ఒక్కోలా చేస్తారు, నా స్టైల్లో నేను ఎలా చేస్తానో చూపిస్తున్నాను అనమాట. చిన్న చిన్న టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇవి సాల్ట్ వేసుకొని కాస్తంత మగ్గేంత వరకు ఉంచుకోవాలండి. మగ్గిన తర్వాత ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా అన్నీ వేసుకోవాలి. చూసారు కదా, అన్నీ వేసి బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఏం చేయాలంటే వాటర్ వేసుకోవాలి. అంటే మరీ ఎక్కువ అవసరం లేదు, గుడ్లు ఉంటాయి కాబట్టి గుడ్లు బట్టి చూసుకొని వేసుకుంటే చాలు. జస్ట్ మూడు ఎగ్స్, మూడు ఉంటే మూడు ఉడకబెట్టాను. అవి ముందే బాయిల్ చేసి తీసేసుకొని ఫ్రై కంటే ఫ్రై చేసుకోవచ్చు. మనకు నచ్చని పని చేసినప్పుడు ఫ్రై చేయడాలు గట్రా చేయమన్నమాట, డైరెక్ట్గా వండేస్తాను. మరి అంత పెద్ద ప్రాసెస్ అయితే చేయను అనమాట. ఇంకా గుడ్లు వేసిన తర్వాత అవి దగ్గరగా వచ్చిన తర్వాత అప్పుడు అనేది నెత్తళ్ళు అనేది వేసుకోవాలి. ఇవన్నీ బాగా అంటే బాగా దగ్గరకు వచ్చి మూత పెట్టుకొని దగ్గరకు వచ్చిన తర్వాత మనం స్టవ్ ఆపేయాలన్నమాట. చూడండి, ఈ విధంగా వచ్చిన వరకు ఆపేయాలి. ఇంకా ఉదయమే చెప్పాను కదా కొత్తిమీర అదేం లేదని, ఉంటే అది కూడా వేసుకోవచ్చు. ఇంకా వేడి వేడి రసం అన్నంతో కానీ సాంబార్ అన్నంతో కానీ నెత్తళ్ళు గుడ్లు ఫ్రై సూపర్గా ఉంటుంది. కాకపోతే నేను తిన్నగాని ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోతాయి, అలాగే ప్రిపేర్ చేస్తాను. ఇంకా మధ్యాహ్నం అతనిలో అతను తినడానికైతే లంచ్లోకి నెత్తళ్ళు గుడ్డు కలిపి అయితే కర్రీ ప్రిపేర్ చేశాను. ఈ క్లైమేట్ కూల్గా ఉన్నదానికి ఇది సూపర్గా ఉంటుందండి. ఇంకా ఇక్కడితో మధ్యాహ్నం లంచ్ అయితే అయిపోయింది. ఇంక నైట్కి ఇంకా ఫుడ్ ఇంకా చెప్పాను కదా, క్లైమేట్ కూల్కునేటప్పుడు మా ఇంట్లో బోల్డ్ వెరైటీస్ అనేది తయారవ్వాలి. కాకపోతే నేను ఒక్కోసారి చేస్తాను, ఒక్కోసారి చేయను. సరే ఈసారి అందరూ ఉన్నారు కదా అని చెప్పేసి అయితే చేస్తాను. ఏంటి స్టవ్ అలా ఉందని దాన్ని కామెంట్ పెట్టకండి. ఎందుకంటే సాయంత్రం పిల్లల కోసం అని చెప్పేసి పిల్లలకి అతనికి వాళ్ళు తింటానంటే మనం ఏంటంటారు రాగి సంకటి, స్వీట్ రాగి సంకటి అనమాట. మేమైతే తోప అంటాము, మీరేమంటారో నాకైతే తెలీదు. తోప అయితే చేశాను. ఇంకా మొన్న బుధవారం రోజు వండిన చికెన్ అయితే చికెన్ ఫ్రై అయితే ఉంది, అది ఉండిపోయింది. ఏం చేద్దాం, క్లైమేట్ కూల్గా ఉంది, వేడిగా ఏదైనా కావాలి అన్నారు. సరే వీళ్ళకి అలా కాదని చెప్పేసి బిర్యానీ చేస్తానంటే ఎలా చేస్తావు బిర్యానీ అన్నారు. కాస్త వెయిట్ చేయండి అన్నాను. ఇంకా ఆ చికెన్తోనే అప్పటికప్పుడైతే చికెన్ బిర్యానీ అనేది ప్రిపేర్ చేశాను అనమాట. గ్రేవీ కర్రీ అయితే అంత బాగుండదు, కానీ ఇలా ఫ్రై చేసుకున్న కర్రీ అయితే కనుక చికెన్ బిర్యానీ చికెన్ బిర్యానీకి సూపర్గా ఉంటుంది. ఎలా చేయాలో చెప్పేస్తాను. ఫస్ట్ ఆయిల్ వేసుకొని బిర్యానీ సామాన్లు అన్నీ వేసుకోవాలి. అవి బాగా వేగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, బిర్యానీ ఆకు వేసుకుంటాం కదా, అవి బాగా వేగి ఉల్లిపాయ కాస్త వేగిన తర్వాత తెల్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. అవి బాగా వేగాక అప్పుడు మనం చికెన్ ఆల్రెడీ ఫ్రై చేసిన చికెనే కాబట్టి కొంచెం వేగితే సరిపోతుంది, మరీ ఎక్కువ అవసరం లేదు. ఆ చికెన్ బాగా వేగిన తర్వాత రైస్ అనేది వేసుకోవాలన్నమాట. మామూలుగా అయితే నేను రైసు ఒక్కోసారి నెయ్యి రాసి వేస్తాను, ఒక్కోసారి ఏంటంటే కడిగి చేస్తాను. కాకపోతే ఈసారి ఏంటంటే ఇంకా ఆ టైం అయిపోయేసరికి నైట్ వచ్చేసరికి బద్ధకం అయిపోయిందనమాట. ఎయిట్ ఈ టైం అయ్యేసరికి బద్ధకం వచ్చేసి అవి కాస్త కడిగేసి నెయ్యి రాసేసి ఇందులో వేసేసాను. ఇంకా కాస్త వేగిన తర్వాత వాటర్ వేసి మనం కావాలనుకుంటే బిర్యానీ మసాలా, అలాగే అంటే కొంచెం నెయ్యి వేసానులేండి, లాస్ట్ ఫినిషింగ్ టచ్ మూత పెట్టేస్తానని బిర్యానీ మసాలా, కొంచెం చికెన్ మసాలా, కొంచెం ధనియాల పొడి వేసుకొని కొత్తిమీర వేసుకొని మనం బాగా కలుపుకొని ఉప్పు కారం అన్నీ సరిపోయలేదో చూసుకొని విజిల్స్ పెట్టుకోవడమేనండి. సూపర్ అండ్ చికెన్ బిర్యానీ రెడీ అనమాట. చికెన్ ఉన్నది అది వేస్ట్ అవ్వలేదు. అలాగే నైట్ డిన్నర్లో కూడా అందరికీ చక్కగా వేడి వేడి బిర్యానీ అయితే తీసి తినేసారనమాట. అంటే ఒక్కొక్కసారి మిగిలిపోయిన దాన్ని బట్టి ప్రిపేర్ చేస్తాను. అంటే గ్రేవీ కర్రీ అయితే అంత పర్ఫెక్ట్గా చికెన్ బిర్యానీ అనేది రెడీ అవ్వదు. మీరు చా నా వీడియోలో చాలా చూసి ఉంటారు. అంటే పెరుగు వేసి నానబెడతాను కదా, ఆ చికెన్ ఫ్రై అని మిగిలిపోతే అది బిర్యానీ చేస్తే మనకి ఎలా దమ్ బిర్యానీ టేస్ట్ అనేది వస్తుంది. లేదు గ్రేవీ కర్రీ చేస్తే అది పులవలా అయిపోద్ది అనమాట. పులవ పులవ అంటారు కదా, అలా వచ్చేస్తుంది, అంత టేస్ట్ అనిపించదు. ముక్క కూడా ఏమీ చెదరదండి, చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇంకా ఇతను ఎలా చేస్తావు ఏంటి నిన్నటి చికెన్ అని చెప్పేసి చూడడానికి వచ్చారనమాట. కానీ అతను పే పక్కనే ఉండి చూస్తున్నారు. చూడండి, వెయిట్ చేయండి, బాగా చేస్తానని చెప్పాను. అలాగే బాగా అంటే చాలా అంటే చాలా బాగా కుదిరింది. ఇంకా రైస్ వేసేసాను కదా, వాటర్ కూడా వేసేసి ఇంక ఉప్పు కారం అన్నీ చూసేసిన తర్వాత వీళ్ళకి వేడివేడిగా ఇచ్చేయడమే. ఇంకా ఇతనైతే కాపలా కాస్తున్నారు ఎలా చేస్తాను ఏంటని చెప్పేసి. టేస్ట్ అయితే సూపర్గా వచ్చిందండి, అచ్చు దమ్ బిర్యానీ లాగా ఉందన్నమాట. ఎందుకంటే గ్రేవీ చికెన్ అయితే రాకపోను, అది దా ఆల్రెడీ ఫ్రై చికెన్ కాబట్టి ఆల్రెడీ దమ్ బిర్యానీకి వేయవలసిన సామాన్లన్నీ ఫ్రై చికెన్లో ఉంటాయి కాబట్టి మనకి దమ్ బిర్యానీ టేస్ట్ అయితే వచ్చింది. ఫ్రైడ్ ఆనియన్స్ వేస్తే చక్కగా అదే వచ్చును. కాకపోతే అంత ప్రాసెస్ ఎందుకండి ఈ నైట్ తినేదానికి అని చెప్పేసి ఏదో సీదా సాదాగా అయితే చేసేసాను. కానీ చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇంకా అతనైతే టేస్ట్ చూశారు, ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందంటే చా అంత పర్ఫెక్ట్గా వచ్చింది. మీరు ఎప్పుడైనా చికెన్ ఇలా ఉండిపోతే ట్రై చేయండి. ఇదండి ఈరోజు వ్లాగ్ అన్ వ్లాగ్ అనమాట. మీరే చూసారు కదా, పిల్లలకి చాలా సింపుల్గా ఈజీగా తొందరగా హెల్తీగా అయ్యే క్యారెట్ రైస్ చేశాను. అలాగే మధ్యాహ్నం లంచ్లోకి క్లైమేట్ కూల్గా ఉండేటప్పుడు వేడివేడిగా ఎగ్ గుడ్డును నెత్తలు కర్రీ ప్రిపేర్ చేశాను. ఇంకా నైట్ డిన్నర్లోకి నిన్న మిగిలిపోయిన చికెన్తో బిర్యానీ చేశాను అనమాట. ఇలా అప్పుడప్పుడు అన్నీ అడ్జస్ట్ చేస్తూ ఏది వేస్ట్ అవ్వకుండా అలాని పడేయకుండా చక్కగా మనం ఇంట్లో అన్నీ అడ్జస్ట్ చేసుకొని చేసుకోవచ్చు. ఇంకా వేడి వేడి బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, స్మెల్ అయితే సూపర్గా ఉందన్నమాట. మీకు ఫోన్లో స్మెల్ రాదు కదా, అందుకని చెప్పేసి నేనే చెప్పేస్తున్నాను. మామూలుగా అయితే బయట చాలా స్మెల్ వచ్చింది, ఫోన్లో జస్ట్ మీరు చూడడం వరకు అయ్యిందనమాట. చూసారు కదా, ముక్క కూడా ఏమీ చెదరలేదు, అంత పర్ఫెక్ట్గా వచ్చింది. ఇదండి ఈరోజు బ్లాగ్ అనమాట. ఈ వీడియో నచ్చి కనుక నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇక మీద ముందు ముందు ఇంకా కొన్ని నాకు తెలిసిన రెసిపీస్ అయితే ట్రై చేస్తాను అనమాట. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఇప్పుడు వీడియో మళ్ళీ కలుసుకుందాం.